Hi friends, welcome to మన వ్లాగ్స్. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను రొయ్యల కర్రీ చేస్తున్నాను. సో ఇవి వచ్చేసి నేను కట్ చేసుకున్న ఫ్రెండ్స్, అవి రొయ్యలు బాక్స్లో పెట్టేసుకున్నాను. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకోవాలి. నేనైతే కడాయిలో చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం పెద్దగా ఉంటుంది, కలపడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. ఆయిల్ పోసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు అండ్ కొంచెం జీలకర్ర వేసుకోవాలి. నేను ఇంకొంచెం ఎక్కువ వేస్తున్నా డైజెషన్ కోసం. ఆయిల్ బాగా వేడి అయిన తర్వాత వేస్తేనే కొంచెం టేస్ట్ అయితే ఉంటుంది. సో వేసేసుకున్న తర్వాత కొంచెం కలుపుకుంటున్నా. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసేసుకోవాలి, అంటే కొంచెం స్టవ్ అనేది స్టార్టింగ్ లో పెట్టుకునే చేసేసుకోవాలి. ఎక్కువ పెట్టుకుంటే పోపు మాడిపోతుంది, పోపు మాడిపోతే టేస్ట్ అయితే ఉండదు. ఆనియన్స్ వచ్చేసి పింక్ అయ్యేంత వరకు అలాగే ఉంచాలి. తర్వాత ఇలా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలంటే మొత్తం ఇట్లా వేసేసుకోవాలి, కానీ డైరెక్ట్ ఇట్లా కొమ్మలతో వేసుకోకండి. ఫ్రెండ్స్, మా ఆయన చూసారా, కరివేపాకు అందులో వేసుకోవాలంటే ఇట్లా పట్టుకొని చూపించాలంట, కరివేపాకు ఇట్లా వేసుకోవాలి అనేసి. ఇప్పుడు నైట్ టైం టెన్ అవుతుంది. డ్యూటీకి నుంచి వచ్చిన తర్వాత ఇప్పుడు చేసే వంట ఇది. చూసారా మా కష్టాలు? ఇది చూసి కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీకోసం ఇలా కష్టపడేది. మనం ముచ్చట్లు పెట్టుకుంటే పోపు మాడిపోతుంది. అప్పుడప్పుడు మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే లో ఫ్లేమ్లో పెట్టాము కాబట్టి అయినా ఒక్కొక్కసారి మాడుతుంది. ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే మంచిగా ఇట్లా విడిపోవాలి. విడిపోతే కరెక్ట్గా బాయిలింగ్ అయితే అయినట్టు. నెక్స్ట్ మనం ఏం చేసుకోవాలి అంటే కొంచెం పసుపు వేసేయాలి. కొంచెం పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసి పసుపు వేసిన తర్వాత ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. సో ఇప్పుడు మనం చేసే నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక్కసారి ఇలా కలుపుకుంటే సరిపోతుంది. మళ్ళీ రొయ్యలు వేసేంత వరకు మనం కలుపుకోవాల్సిన అవసరం లేదు. కానీ మాడకుండా చూసుకోవాలి. మనం పసుపు వేసిన తర్వాత ఎక్కువ కలపద్దు, కానీ మాడకుండా చూసుకోవాలి. ఇలా ఒక్కసారి మొత్తం కలిపేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా మంచిగా బాయిల్ అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేయాలి అంటే మన స్పెషల్ ఐటమ్ ఇప్పుడు వచ్చేస్తుంది కడాయిలోకి. ఇది మన స్పెషల్ ఐటమ్. సో ఇప్పుడు ఇది వెళ్ళి కడాయిలో బజ్జి ఉంటుంది. ఇలా కడాయిలో బజ్జి ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా కలపాలి. కలపకపోతే మాడుతుంది కాబట్టి కొంచెం ఇలా కలపాలి. చూసారా, నేను వంట చేస్తుంటే మా డుంబుగాడు కూడా వచ్చి ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు. రొయ్యలంటే వాడికి ఇష్టం. Friends, first of all boil అయితే అయినాయి రొయ్యలు. దీంట్లో మనం ఏం చేయాలి అంటే తగినంత కారం వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ వేసుకోవాలి. ఇది వచ్చేసి నా సీక్రెట్ మసాలా. ఒకవేళ దీని రెసిపీ కావాలి అంటే కామెంట్ చేయండి. ఈ మసాలాతోటి టేస్ట్ అయితే చేంజ్ అవుతుంది. చూసారా, మసాలా అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే అన్నీ వేసేసాం కాబట్టి కొంచెం కలుపుకోవాలి. ఫిషెస్ అయితే ఇంతకుముందు ఇలా ఉన్నట్టు ఇప్పుడు ఇలా సాఫ్ట్గా వచ్చేస్తాయి. ఇంతకుముందు ఇలా గట్టిగా ఉన్నాయి కదా, ఇప్పుడు ఇట్లా సాఫ్ట్గా వచ్చేస్తాయి. ఎటు వేస్తే అటు పడతాయి అట్లా. ఇప్పుడు మనము లో ఫ్లేమ్లో పెట్టాల్సిన అవసరం లేదు, కొంచెం హై ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోవచ్చు.
ఇదిగో కర్రీ ఇట్లా వచ్చేస్తుంది చూసారా సూప్. నేనైతే సూప్ చేస్తున్నా కాబట్టి ఇలా కొంచెం సూపీ సూపీగా ఉంది. సూప్ అవసరం లేని వాళ్ళు డైరెక్ట్ గా దీన్ని ఫ్రై కూడా చేసుకోవచ్చు. దాంట్లో టొమాటో అవసరం లేదు, ఓన్లీ ఆనియన్స్ ఒక ఫైవ్ టు సిక్స్ ఆనియన్స్ వేస్తే సరిపోతుంది. ఫ్రెండ్స్, సూప్ అయితే రెడీ అయిపోయింది, రొయ్యల సూప్. మాకైతే ఇంత సూప్ కావాలి కాబట్టి మేము ఇలా చేసుకున్నాం. ఇంకా కొంచెం బాయిల్ చేస్తే సూప్ అయితే ఇంకిపోతుంది. సో ఇది ఫైనల్ రెసిపీ. ఓపిక ఉంటే ఒక పదిహేను నిమిషాలు, బాయిలింగ్కి ఎక్కువ టైం పడుతుంది కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. రొయ్యల సూప్ అయితే రెడీ అయింది. ఇప్పుడైతే అన్నం వడ్డిస్తున్నా. ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడు నేను చేసిన రొయ్యల సూప్. ఫ్రెండ్స్, ఇదిగోండి సూప్ని అయితే టేస్ట్ చేస్తున్నా. కారం కారంగా సూపర్ ఉంది. నేను ఒక్కదాన్నే కాదు, మా డుంబుగాడు కూడా వెయిట్ చేస్తాడు తినడానికి. ఫ్రెండ్స్, నిజంగా సూప్ అయితే సూపర్ ఉంది, కారం కారంగా. ఎప్పుడైనా మీకు ఏదైనా కర్రీ తినాలి అనిపించట్లేదు, లేదా కారంగా ఏదైనా తినాలి అనుకుంటే ఇది సూపర్ రెసిపీ. అలాగే చూసి వెళ్ళిపోకుండా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.